ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు త్వరలోనే ప్రజలకు చేరుస్తాం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు త్వరలోనే ప్రజలకు చేరువేస్తామని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో బుధవారం ఉదయం పదకొండు గంటలకు ఎంపీడీఓ మనోహర్ రాజు, ఈవో ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరై ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను పంపిణీ చేసి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా త్రాగునీరు, కాలువలు, విద్యుత్తు, సీసీ రోడ్లు, భూములు ఆన్లైన్ సమస్యలు తదితర సమస్యలు రావడంతో పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను త్వరలోనే నెరవేరుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ పామిలేటి, టీడీపీ నాయకులు, మాజీ వ్యవసాయ market committee chairman Khammam Niranjan Reddy, మాజీ వైస్ చైర్మన్ కూసూరు చంద్రమౌళి, మల్లికార్జున్ రెడ్డి, మాజీ సర్పంచ్ రాజాచారి, మండల పార్టీ అధ్యక్షులు జి మల్లికార్జున్ రెడ్డి, వలిగట్ల వెంకటరమణ, మైనార్టీ పీలేరు నియోజకవర్గ అధ్యక్షులు సయ్యద్ బాషా, డిస్ బ్రదర్స్, కువైట్ సయ్యద్, బొక్కసం రామకృష్ణ, బొక్కసం ఆనంద, మౌలా తదితరులు పాల్గొన్నారు.
మీరంతా గెలిపించిన దానివల్ల మీరు మొన్న ఓట్లు వేయకన్నా మమ్మల్ని గెలిపికన్నా చంద్రబాబు ముఖ్యమంత్రి కాకుండా ఉంటే మీ భూములంతా అయిపోయిండు. మీ పాస్బుక్ల పైన, మీ సొంత భూముల పైన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు వేసుకున్నాడు. మీకు తెలుసమ్మా? మీకు వచ్చినాయా పాస్బుక్లు? పాత పాస్బుక్లు మీ భూముల పైన ఆయన బొమ్మలు వేసుకున్నాడు. పొరపాటున ఓడిపింటే మీ భూములు ఆయన భూములు అయిపోయిండు. అప్పు తెచ్చేసింది మన భూముల పైన తాకట్టు పెట్టి అప్పు తెచ్చిండ్రు. ఏదో దేవుని దయ వల్ల మీరు మమ్మల్ని గెలిపించిన దానివల్ల, ప్రజల్లో చైతన్యం వచ్చిన దానివల్ల ఈరోజు మనము ఈ స్థాయిలో కూర్చోన్నాం. ఏ కార్యక్రమాన్ని ఎత్తుకోండి, భూ ఆక్రమణ, దౌర్జన్యాలు, అరాజకం. మా పైన ఎప్పుడన్నా కేసులు పెట్టారా నల్లారోళ్ళ పైన? డెబ్బై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం, తొమ్మిదవ సూరి ఎమ్మెల్యే అయినాం. ఇప్పుడు మా నాయన, మా అన్న, నేను అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మా కుటుంబం రాజకీయాల్లో ఉంటే మా పైన కూడా కేసులు పెట్టి నూట యాభై మంది పైన కేసులు పెట్టినారు. ఏదో వాళ్ళు జరుగుతూ ఉందనే ఉద్దేశంతో ఏదో మమ్మల్ని బెదిరించాలని. నా భార్య వాయలపాడుకు వచ్చి తిరుగుతూ ఉంటే ఆడ విఠలం దగ్గర రథము కాల్చినారు, ప్రచార రథాన్ని. తెలుసు కదా మీకు కూడా, చూసింటారు అప్పుడు ఫోన్లలో అంతా. అంటే ఎవరికి భయపడం, మంచితనానికి భయపడతాం తప్ప బెదిరిస్తే బెదిరే పరిస్థితి అయితే లేదు. ప్రజల్లో చైతన్యం వచ్చిన తర్వాత ఏమైంది? ఇప్పుడు రాష్ట్రం ఏమైంది? నూట యాభై ఒక్క సీటు ఉండింది వైసీపీకి. నూట యాభై ఒక్క సీటు ఉంటే మీరు అనుకుంటే మధ్యలో ఐదు తీసేసినారు, పదకొండు మిగిలినాయి.
నూట యాభై ఒక్క సీటు వైసీపీకి ఉండింది ఎమ్మెల్యే ఓట్, ఎమ్మెల్యే సీట్లు మీరు గెలిపించినప్పుడు. ఇప్పుడు ఐదు తీస్తే పదకొండు మిగిలినాయి. నేను కూడా మా నాయకులకి అందరికీ చెప్పినా, తల్లి మనం కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు సేవ చేయాలా, ప్రజలకు మంచి చేయాలా, మనం ఇసుక తోలుకోవాలా, భూములు కొట్టేయాలా, ఊరోళ్ళ ఆస్తి మనం తీసుకోవాలా, ఎంఆర్ ఆఫీస్లో వన్ బి ఎవరికో ఉంటే మనం ఎక్కించుకోవాలా. అట్లా పనులు చేస్తే మనకు ఆరు తీసేస్తారు. నూట అరవై నాలుగు మాకు ఉండేది. ఇప్పుడు ప్రజలు అనుకుంటే ఆరు తీసేస్తారు మళ్ళా. కాబట్టి నేను ఆ రోజు చెప్పిన మా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మనమంతా కూడా జాగ్రత్తగా ప్రజలు ఎందుకు ఓట్లు వేసినారు, అరాజకానికి వ్యతిరేకంగా ఓట్లు వేసినారు, మనం మంచి చేస్తామని ఓటు వేసినారు అనే ఉద్దేశంతో మనకు ప్రజలు ఓటు వేసిండేది. మనం కూడా జాగ్రత్తగా ప్రజలకు ఇబ్బంది పెట్టకన్నా మహిళలకు కానీ మీకు కానీ మనం మీకు సేవ చేసేదానికి మీరు మాకు ఓట్లు వేసిండేది. మేమేదో కబ్జాలు చేసేదానికో లేదా ఊరోళ్ళ ఆస్తులు కొట్టేసేదానికో కాదు మీరు వాటిలో ఓట్లు వేసిండేది. కాబట్టి ఎల్లప్పుడూ మేము నల్లారి కుటుంబం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ మేము ఎప్పుడు అట్లా పనులు చేయం. వీలైతే సహాయం చేస్తాం తప్ప ఒకరికి చెడ్డ చేయాలనే ఉద్దేశం మాకు ఎప్పుడూ లేదు. వాయల్పాడుకు ఎంఆర్ఓ ఆఫీస్ ఎత్తుకోండి, ఎండిఓ ఆఫీస్ ఎత్తుకోండి, అన్నీ మా టైంలో కట్టిందే. ఇక్కడ ఉండే నాయకులు ఏం కట్టారో అడగండి. లాస్ట్ చింతల రామచంద్రారెడ్డి ఇంటి ముందర సిమెంట్ రోడ్డు కూడా మా అన్న ఎమ్మెల్యే ఉండేటప్పుడు శాంక్షన్ చేయించిన. ఆయన ఇంటి ముందర సిమెంట్ రోడ్డు కూడా గవర్నమెంట్ డబ్బుతోనే శాంక్షన్ చేయించి ఆయనకు ఆయన రోడ్డు వేయించింది ఇంటి ముందర. అది పరిస్థితి. అంటే అర్థం చేసుకోండి. మనం సబ్ జైలు కానీ ఐదు సంవత్సరాలు మదనపల్లి పోయే రోడ్లో సబ్ జైలు ఫైర్ స్టేషన్ ఉంది, దాన్ని కనీసం కిటికీలు పెట్టే పరిస్థితి లేదు. మొన్న చంద్రబాబు గారికి ఇచ్చినాం, అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఇక్కడ ఉండే ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండిఓ ఆఫీస్ కానీ అంతా మన టైంలో కట్టిందే. హాస్పిటల్ కూడా అప్పుడు నూరు పడకల హాస్పిటల్ శాంక్షన్ చేయించినాం అన్న ఉండేటప్పుడు మేము. కలికిరికి, వాయల్పాడుకు, పీలేరుకు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ శాంక్షన్ చేయించినాం అప్పుడు. ఇప్పుడు హండ్రెడ్ బెడ్ కాదనుకుంటుంది, ఫిఫ్టీ బెడ్ అయిపోయింది అది. మనం అప్పుడు శాంక్షన్ చేయించింది నూరు పడకల హాస్పిటల్ కోసం మనం అప్పుడు శాంక్షన్ చేయించింది. కాబట్టి మీరంతా కూడా వాయల్పాడు మండలం నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటుంది మా కుటుంబం. రెండు వందలు ఉండే పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు చేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు పెంచింది వెయ్యి రూపాయలే. ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఆయన పెంచింది వెయ్యి రూపాయలే. మనం ఎలక్షన్లో ఏదైతే మాట చెప్పినామో ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పినామో, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే మీకు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. ముందు మూడు నెలలది కూడా ఇవ్వటం జరిగింది, ఒకేసారి ఏడు వేలు కూడా ఇచ్చినాం. కాబట్టి దగ్గర దగ్గర అరవై ఐదు లక్షల మందికి వెయ్యి రూపాయలు పెంచి ఇప్పుడు పెన్షన్ ప్రతి నెల కరెక్ట్గా ఇస్తున్నాం. ఉద్యోగస్తులు వాళ్ళు ఎవరైతే ఉద్యోగస్తున్నా వాళ్ళకు కూడా మనం జీవితాంతం రుణపడి ఉండాలి. వాళ్ళకి జీతాలు లే, ఎప్పుడో జీతం వచ్చేది. అట్లాంటి ఉద్యోగస్తులు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖున వాళ్ళు కరెక్ట్గా జీతాలు కూడా ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు
ఇక్కడ తిరుపతి నుంచి హైదరాబాద్ పోయే బండి ఇక్కడ వాయల్పాడులో రిక్వెస్ట్ స్టాపింగ్ పెట్టించాను sir.
ఏదమ్మా ట్రైన్ అమ్మా?
Rail sir, rail sir.
చెప్తాంలేమ్మా, రాసుకోండి. అది ఎవరన్నా ఎవరో రాసుకోండి, నాకు ఏంటి అన్ని సుమారు రాసుకోండి అవి చెప్తామ్మా,
Okay
ఊరందరి కోరిక అన్నది ఆ, ట్రైన్ ధర్మవరం ముందు ఇక్కడ నిలుపుతా ఉన్నారు, ఇప్పుడు స్టాప్ చేసేసినారు.
చెప్తాం తల్లి,
అందుకని వాయల్పాడు మండలం ప్రజలందరికీ కూడా ఇబ్బంది.
చెప్తాంలేమ్మా. సెంట్రల్ మినిస్టర్ గారికి చెప్పి పంపిస్తాము, ప్రయత్నం చేద్దామమ్మా.
Thank you, thank you.
sir, compulsory.
Chittoor case रखी दो तीन बार गए।
वो वो टाइम में मेरा ऊपर भी केस है,
हाँ, मेरे बहुत मेरे बहुत के वाका है सर। मेरे पिंचन मैंने मेरे हस्बैंड भी मर गई सर, नहीं सर, यानी मेरे को घर भी ना है सर।
पेंशन रात ले घर देंगे, पेंशन देंगे,
मैं मैं घर में तो मेरे बच्चे का केस मारने पर मैं सर पट उन्होंने लाइन को रखोगे नहीं सर उन्होंने अच्छी बात सर।
पेंशन देंगे, घर देंगे। मैं बात करता हूँ पुलिस। हाँ
సరిగా లేదు సార్. ఎవరైనా చనిపోయినా కూడా ఎత్తుకొని నలుగురు ఎత్తుకొని పోయేదానికి సిమెంట్ రోడ్డు అక్కడ స్కూల్ ప్రాబ్లం ఉందంట సార్.
ఏం సిమెంట్ రోడ్ కావాలమ్మా?
మాకు అది దయచేసి ఆ ఒక్క సాయం చేయండి సార్ మాకు.
అది చూడండి ఎంఆర్ఓ గారు, అది చూడండి, అది అది గర్ల్స్ హై స్కూల్ కాంపౌండ్ ఉందన్నమాట.
అవును సార్, అదే సార్, కొంచెం అది దాని గురించి చా.
అదే ఎండిఓ గారు చూడండి, అవి నోట్ చేసుకోండి అవన్నీ.